కుక్కర్ నేటి కాలంలో దీని వాడకం ఎక్కువైపోయింది. మామూలు గిన్నెల్లో వండిన దానికంటే ఈ కుక్కర్లో త్వరగా వంట పూర్తవుతుంది. దీంతో అందుకే చాలామంది వీటిని ప్రిఫర్ చేస్తారు. వంట చేయడానికి అనువుగా ఉంటుంది. కానీ దీనిని వాడేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అప్పుడే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. వంట చేసేటప్పుడు చాలా మంది కుక్కర్ రబ్బర్ని సరిగ్గా సెట్ చేయరు. అదేవిధంగా చాలా రోజులు ఒకే రబ్బర్ని వాడతారు. ఇలా చేయటం అస్సలు మంచిది కాదు. దీనివల్ల కుక్కర్ పేలిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఖచ్చితంగా రబ్బర్ సరిగ్గా సెట్ అయిందో లేదో తెలుసుకోండి. కొన్నిసార్లు పప్పు లాంటి పదార్థాలు వేసి ఉడికించినప్పుడు ఎక్కువగా నురగా స్టీమ్ వస్తుంది. అలాంటప్పుడు ప్రెషర్ మూసుకుపోతుంది. ఇది డేంజర్. అందుకే ఇలాంటి పదార్థాలన్నీ ముందుగా సిమ్లో ఉడికించిన తర్వాత మంటను పెంచాలి. అదేవిధంగా కుక్కర్ హ్యాండిల్ సెట్ చేసినప్పుడు వాటి స్క్రూ లూజ్గా ఉంటాయి. అలా కాకుండా టైట్ చేయాలి. కుక్కర్లో వంట అయ్యాక దానిని హ్యాండిల్తో తీసేటప్పుడు లూజ్గా ఉంటే మూత తీయడం కష్టం. కాబట్టి ముందుగానే దీనిని ఫిట్ చేయాలి. అదేవిధంగా ఎక్కువ పదార్థాలు వేసి వండొద్దు. దీనివల్ల కుక్కర్లో ప్రెషర్ పెరుగుతుంది. పదార్థాలన్నీ వేసి నీరు పోసాక అది ఉడుకుతుందా లేదా అనేది ఆ పరిమాణంలోనే వెయ్యాలి. అప్పుడే అది చక్కగా ఉడుకుతుంది. అదేవిధంగా నీరు ఎంత అవసరమో అంతే పోయాలి. అప్పుడే పదార్థాలు చక్కగా ఉడుకుతాయి. వంట రుచిగా ఉంటుంది, నీరు బయటికి రాదు. అదేవిధంగా కుక్కర్ విజిల్స్ వచ్చి ఆఫ్ చేశాక వెంటనే కుక్కర్ని ఓపెన్ చేయొద్దు. లోపల ప్రెషర్ అలానే ఉంటుంది కాబట్టి ఐదు నుంచి పది నిమిషాల తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక మూతని తీయాలి. అదేవిధంగా కుక్కర్లో నీటి శాతం ఆహారానికి తగ్గట్టుగానే ఉండాలి. నీరు తక్కువగా ఉండి మంట ఎక్కువగా ఉంచొద్దు. అందుకే గ్యాస్ మంటని కూడా తగ్గించాలి.